దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యొక్క ఉద్దేశంలో మనుషులందరూ ఫలించాలని, అభివృద్ధి చెందాలని, విస్తరించబడాలని, ఆశీర్వదించబడాలనేది ఆయన కోరుకుంటూ ఉంటారు. ప్రతి మనుష్యుడు ఆశీర్వాదకరంగా ఉండాలనే దేవుడు మొదట మానవుని సృష్టించాడండి. అయితే మనుష్యుడు తన స్వబుద్ధిని ఆధారం చేసుకొని ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసి పాపం వలన వచ్చు జీతాన్ని మరణాన్ని పొందుకొని శాపములోనికి, మరణములోకి, అంధకారంలోకి వెళ్ళిపోయాడండి. దేవుని ఉద్దేశాలు జరిగించకుండా తన స్వబుద్ధిని ఆధారం చేసుకొని మనుష్యుడు చేయొద్దన్న పని చేయటం వలన పాపంలోకి వెళ్ళిపోయాడు. అయితే దేవుడు మొదటగా మనిషిని చేసిన తర్వాత మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించబడండి అని వాళ్ళని ఆశీర్వదించినట్లుగా మనము చూస్తాం. చూద్దాము లేఖన భాగము ఆది కాండము మొదటి అధ్యాయము 28వ వచనం మనం చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంటూ ఉన్నది. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించబడండి అని నరులకు ఆయన ఆజ్ఞాపించాడండి. దేవుని యొక్క ఉద్దేశం అదే, మనం ఫలించాలని, అభివృద్ధి చెందాలని, విస్తరించబడాలని, ఫలభరితంగా మన జీవితాలు మార్చబడాలని, ఆశీర్వాదకరంగా మనం ఉండాలని దేవుని ఉద్దేశం. అయితే మనుష్యుడు తన స్వక్రియ వలన, చెడ్డక్రియల వలన అది పోగొట్టుకున్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారి లోకంలోకి వచ్చి 2000 సంవత్సరాల క్రితము ఈ భూమి మీద జన్మించి తిరిగి మరలా ఆ ఆశీర్వాదాన్ని మనుషులందరికీ ఇచ్చాడండి. మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించబడండి అని మరలా యేసు ప్రభువారు ద్వారా దేవుడు మనుషులకు ఒక నూతనమైనటువంటి ఆశీర్వాదాన్ని, వాగ్దానాన్ని చేసినట్లు మనము చూస్తాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఫలించటం అంటే మనము ఈ లోకంలో ఫలించాలి, భూ సంబంధంగా ఫలించాలి, కుటుంబంలో ఫలించాలి, సంఘములో ఫలించాలి, సమాజంలో ఫలించాలి, వ్యక్తిగతంగాను ఫలించాలి. అన్ని చోట్ల ఫలించే అనుభవంలోకి మనం ఉండాలండి. ఆశీర్వాదకరంగానే మనం ఉండాలి, విస్తరించబడే విధంగా మనం ఉండాలి. మనము విస్తరించబడటం వలన, మనము ఫలించటం వలన, మనం అభివృద్ధి చెందుట వలన మన దేవుని యొక్క నామము మహిమపరచబడుతుంది. ప్రియులారా, మనము దేవుని నామాన్ని మహిమపరచబడాలి. మన దేవుని నామం మహిమపరచబడాలి అంటే మన ద్వారా ముందు మనం ఫలించాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించబడాలండి.
మనం ఫలించి అభివృద్ధి చెంది విస్తరించబడితే మన దేవుని యొక్క నామము మహిమపరచబడుతుంది ప్రియులారా. అయితే మనము ఫలించాలి అంటే, అభివృద్ధి చెందాలి అంటే, విస్తరించబడాలి అంటే దేవుని యొక్క మాట వినాలి. దేవుని యొక్క వాక్య ప్రకారం మనం నడుచుకోవాలి. దేవుని యొక్క కట్టడల ప్రకారము, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకున్నట్లయితే దేవుని యొక్క మెండైనటువంటి దీవెనలు మనం పొందుకుంటామండి. ఫలిస్తాము, అభివృద్ధి చెందుతాము, విస్తరించబడతాము, అనేకులకు ప్రయోజనకరంగా మార్చబడతాం. ఇప్పుడు మన స్థితి కొద్దిగానే ఉండొచ్చు, ఇప్పుడు మీ స్థితి కొద్దిగానే ఉండొచ్చు, ఇప్పుడు మీరు అడిగే దశలోనే ఉండొచ్చు. అయితే దేవుని యందు మీరు విశ్వాసం ఉంచినట్లయితే, దేవునికి మిమ్మల్ని మీరు అప్పగించుకున్నట్లయితే, దైవ చిత్తానికి మిమ్మల్ని మీరు అప్పగించుకున్నట్లయితే ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడండి. ఆయన మిమ్మల్ని గొప్ప చేస్తాడు, ఆయన మిమ్మల్ని తలగా చేస్తాడు, ఆయన మిమ్మల్ని ఇచ్చేవారుగా చేస్తాడండి. అంతటి శక్తి కలిగినటువంటి దేవుడు రక్షకుడైన యేసు ప్రభువారు. ఆయన యందు మీరు విశ్వాసం ఉంచి యథార్థ హృదయంతో ఆయన చిత్తాన్ని జరిగిస్తూ ఆయనకు మీ జీవితాలు మీరు అప్పగించండి. ఆశ్చర్యకరంగా మీ జీవితము ఫలభరితంగా మార్చబడుతుంది. మీరు ఫలిస్తారు, అభివృద్ధి చెందుతారు, విస్తరించబడి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటారు. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord.